Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఉదయానికే లేచి ఇలా పెరట్లోకి వచ్చేసరికి అయితే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు అయితే ఎర్రని కిరణాలతో మొక్కల మీద పడుతూ ఉంటే చాలా అందంగా ఉంది చూడటానికి. సో అలా వీడియో తీసానమాట. సో మార్నింగ్కే నా పనులన్నీ పూర్తయ్యాక ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. సో వాళ్ళైతే స్కూల్కి రెడీ అయిపోతున్నారు. సో వాళ్ళకి వచ్చేసి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే. సో అందుకోసం ఒక సైడ్ వచ్చేసి హల్వా కూడా చేసుకున్నాను దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. ఇంకో సైడ్ అయితే ఉప్మా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే నాలుగవ శుక్రవారం. బట్ ఏంటంటే నేను కింద పీట పెట్టకుండా నార్మల్గానే ఈరోజు అయితే పూజ చేసుకుంటున్నాను. అలాగే పిల్లలకి స్కూల్ కదా ఉదయానికే, సో వాళ్ళు వెళ్ళేంతవరకు కూడా నాకు ఇంట్లో పని అయితే పూర్తి అవ్వదు. సో ఇప్పుడైతే ఫస్ట్ ఉప్మా చేసుకుంటున్నాను కదా, సో వాళ్ళకి పెట్టేసినాక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా పూజ కూడా చేయలేదు, ఈ పని అంతా అయినాక చేస్తాను అనేసి ఇక్కడైతే ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఈరోజు నాలుగవ వారమే కానీ బట్ ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ అయింది పూజ చేయటానికి. సో సింపుల్గానే చేసుకుందాం అనేసి ఇంకా పాలు వేడి చేశాక ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయాక నేనైతే ఇక్కడ పూజ స్టార్ట్ చేశాను. ఇంకా పూజ ప్లేట్ పైన కామాక్షి దీపాన్ని అయితే కొద్దిగా నెయ్యి వేసి నెయ్యి దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. సో ఇంట్లో పూజ అయితే పూర్తయింది. ఒకటి నెయ్యి దీపం, మిగతా రెండు దీపాలు కూడా కొబ్బరి నూనెతో వెలిగించాను. సో అక్కడ ఇంట్లో పూజ అయినాక ఇంకా ఇక్కడ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాను. సో ఈరోజు ఫ్రైడే కదా, సో అమ్మవారి దర్శనానికి కూడా వచ్చాను. సో నేనైతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మేడపైకి అయితే వెళ్తున్నాను. మా చెల్లి అయితే స్వీట్ కార్న్ విత్తనాలు వేసేటప్పుడు అలాగే చిన్న చిన్న మొక్కలు కూడా మేడపైన అయ్యేటప్పుడు మీకు వీడియో తీసి చూపించాను కదా ఇంతకు ముందు వీడియోలో వచ్చేసి. సో ఇప్పుడైతే ఆ మొక్కలు బాగా పెరిగి పెద్దవయ్యి వాటికి స్వీట్ కార్న్ కూడా వచ్చాయి. సో మీకు చూపించేటప్పుడు కూడా ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించినప్పుడు మీకు చెప్పాను కదా, అవి స్వీట్ కార్న్ వచ్చేటప్పుడు మీకు తప్పకుండా వీడియో తీసి పెడతానని. సో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా అయ్యాయో. మేడపైన స్వీట్ కార్న్ విత్తనాలు వేసినా సరే, చిన్న చిన్న దీంట్లో వాటి విత్తనాలు వేసినా సరే చక్కగా మొక్కలు పెరిగి వాటికైతే మంచిగా స్వీట్ కార్న్ అయితే వచ్చేసాయి. ప్రతి ఒక్క మొక్కకు కూడా 2 స్వీట్ కార్న్స్ అయితే వచ్చాయి. సో అవి ఇంకా చిన్నగానే ఉన్నాయి, ఇంకా చాలా పెద్దవైతే అవుతాయని అనుకుంటున్నాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని స్వీట్ కార్న్స్కి అయితే బ్లాక్ చీమలు అయితే పట్టేసాయి. అవి అయితే మా చెల్లి అలా దులుపుతుంది, ఎందుకంటే చీమలు బాగా తినేస్తే ఇంకా పొట్టలు సరిగ్గా రావు కదా. సో మేడ పైన ఇంత చక్కగా స్వీట్ కార్న్ పంటను కూడా పండించుకోవచ్చు అని మా చెల్లి దగ్గరే నేర్చుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వీట్ కార్న్కి హెయిర్లా ఉంటుంది కదా, సో మా చెల్లి అయితే ఒకసారి జడయ్యాక బాగానే ఉంటుంది చూడటానికి అని చెప్పింది. సో నేనైతే ఆ హెయిర్ లాగా ఉన్నదానికి అలా తీసి అయితే జడ అయితే వేస్తున్నాను. ఇక్కడైతే అలా జడ వేస్తుంటే కొంచెం కామెడీగానే అనిపించింది. ఇంకా నా జడ పూర్తయినాక మా చెల్లి కూడా స్టార్ట్ చేసింది వేరే పొట్టకి జడ వేస్తాననేసి. ఇంకా ఇక్కడ మా చెల్లి కూడా అల్లడం స్టార్ట్ చేసింది. స్వీట్ కార్న్కి అలా అల్లేసి ఉంచితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఎన్ని విత్తనాలు అయితే మా చెల్లి నాటిందో అన్ని విత్తనాలకు కూడా చక్కగా మొక్కలు వచ్చాయి. అలాగే అన్ని మొక్కలకు కూడా చక్కగా స్వీట్ కార్న్స్ కూడా అయ్యావి. బయట కొనుక్కొని తినే కన్నా ఇలా ఇంట్లోనే పండించుకుంటూ వాటిని బాయిల్ చేసుకుని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఈ స్వీట్ కార్న్ తీయట్లేదు, ఇంకొంచెం పెద్దగా అయ్యేటప్పుడు అయితే తీస్తామని అలానే వదిలేసాము. వాటికి అలా జడలేసి వదిలేసాము. ఇంకా ఇక్కడ కనిపించే గోరింట చెట్టుకైతే మొన్న వరలక్ష్మి వ్రతంకే గోరింటాకు తీసి పెట్టుకున్నాము. అయినా సరే ఈ వర్షాల వల్ల తొందరగానే, చాలా తొందరగానే గోరింటాకు అయితే వచ్చేసింది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి పచ్చని పొలాలు అయితే కనిపిస్తాయి. ఇలాంటి టైంలో అంటే ఇలాంటి వర్షాలు పడేటప్పుడు సో వరి పంట పండిస్తారు కదా, సో ఇలాంటప్పుడు అయితే చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి, మంచి గ్రీనరీ కనిపిస్తుంది. ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. అదే ఈ పాప మీకు గుర్తుందా, నా వీడియోలో అయితే ఇంతకుముందు నా వీడియోలో అయితే ఈ పాప బర్త్డే అయ్యింది కదా. సో మా అన్నయ్య వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళే ఒక లాగు కూడా నేను చేశాను కదా. సో ఆ పాపని తీసుకొని అయితే మా అన్నయ్య వాళ్ళు అయితే వచ్చేసారు. ఈ కోడలి పిల్ల చూపుకి ఎంత అమాయకంగా కనిపిస్తుంది కానీ చాలా చాలా అల్లరి చేస్తుంది. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎన్ని అల్లరి పనులు చేస్తుందో. మేమైతే చాలా నవ్వుకున్నాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే నచ్చితే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ అండ్ లైక్ వల్ల నాకైతే మంచి మోటివేషన్ ఇస్తుంది. సో అందువల్ల నేను మంచి వీడియోస్ అయితే పెట్టగలను. సో మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో నా ఛానల్ పెట్టి 4 మంత్స్ అయితే అవుతుంది. ఈ 4 మంత్స్కి కూడా 500 దగ్గరలో అయితే ఉన్నాను సబ్స్క్రైబర్స్కి, ఇంకా 500 కాలేదు. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇది.
మొక్కు.
వదిలే, చెయ్యి వదిలే.
మొక్కు, దండం మొక్కు. అరే.
జై, ఇచ్చాడు, ఇచ్చాడు, ఇచ్చాడు.
నానా, ఇచ్చాడు. నానా. అలాగా మొక్కే.
ఇచ్చాడు. ఇలాగా, ఇలాగా.
ఇచ్చాడు, ఇచ్చాడు. దెబ్బకా. ఇటు, ఇటు.
ప్రదక్షిణలు ఏముండవా? ప్రదక్షిణలు ఏముండవా?
తిరిగి, తిరిగి, చుట్టూ తిరిగి.
జేజి.
చుట్టూ తిరిగి. చుట్టూ తిరిగి. పువ్వేసి, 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 జేజి.
సో చూసారు కదా దేవుడిని ఎలా దండం పెడుతుందో. తనకి పెట్టడం రాకపోయినా సరే ఎలాగో ఒకలాగా దేవుడికైతే దండం పెట్టారు.
ఆగు, ఆగు, అది, అది.
ఓం నమః శివాయ.
ఎవరు కొట్టేస్తావే?
అటు చూడు, అత్త, అత్త, అత్త.
ఆగు, వస్తుంది అలా.
స్మైల్. స్మైల్.
ఓ, ఇదేంటిది?
ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి అయితే మాకు తెలిసిన వాళ్ళు ఒకరు గృహప్రవేశానికి చెప్తే, సో నేను మా ఫ్రెండ్ అయితే ఈ గృహప్రవేశానికి వచ్చేసాము. సో వీళ్ళైతే నిన్న ఈవినింగ్ వ్రతం చేశారు. సత్యనారాయణ వ్రతం అనేది నిన్న ఈవినింగే చేశారు. సో ఈ రోజు అయితే ఫంక్షన్ పెడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు సత్యనారాయణ వ్రతం చేశారు కదా, సో అది వచ్చేసి టీవీ ఏరియా. రెండు బెడ్రూములతో కిచెన్, హాలు, పూజా రూమ్తో అయితే చాలా నీట్గా అయితే కట్టారు. సో అక్కడ ఇంకా భోజనాలు చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా నైట్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దోశ పిండిని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను కదా, సో నైట్కి అయితే దోశలు వేద్దామని అనుకుంటున్నాను. నేనైతే ఇలా దోశ పిండిని స్టిక్గానే స్టోర్ చేసేస్తాను. సో నాకు కావాల్సినప్పుడు ఇలా కొంచెం కొంచెంగా దోశ పిండి తీసుకొని అందులో వాటర్ వేసి కలిపేసుకొని ఇంకా దోశలు అయితే వేసేసుకుంటాను. సో దోశ పిండి చూసారు కదా, చాలా స్టిక్గా అయితే ఉంది. నేనైతే ఇక్కడ 5 స్పూన్లు తీసుకుని అందులో వాటర్ కలిపేసి కాసేపు బయట అలాగే ఉంచానంటే కూలింగ్ అంతా పోతుంది కదా. సో దోశలు వేసినా సరే చాలా మంచిగా ఎక్కుతాయి. సో నాకు కావాల్సినంత పిండి తీసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇంక ఈవినింగ్ సరికి అయితే ఫుల్గా వర్షం పడుతుంది.
ఇంకా చట్నీ చేసుకుందామని పచ్చి కొబ్బరి, పోపు దినుసులు, ఇంకా కావాల్సిన పల్లీలు కూడా తీసుకుని అయితే రెడీగా ఉంచుకున్నాను. ఆల్రెడీ పల్లీలు అయితే నేను ఎప్పుడు కొంచెం లైట్గా కొన్నాక వేపుకొని ఉంచుకుంటాను కదా బాక్స్లో అయితే. సో నాకు కావాల్సిన పల్లీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరిని వేపుకుంటున్నాను పోపులో వేసి. సో చట్నీల కోసం నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా, చాలా సింపుల్ ప్రాసెస్ ఇదైతే. సో చాలామంది రకరకాలుగా చట్నీలు చేస్తూ ఉంటారు. సో నేనైతే మాత్రం ఎప్పుడు పల్లీలు కొబ్బరి అయితే కలిపేసి చట్నీ చేస్తాను. దోశలతో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చట్నీ పని అయ్యాక వేడివేడిగా దోశలు కూడా వేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈవేళ వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్ బాయ్.